పాస్టర్స్ అవ్వాలనుకుంటాం. చాలామంది స్ట్రైట్ అవే పాస్టర్స్ అయినోళ్ళు ఈ సేవకుల తర్వాత వచ్చిన కుమారుల గురించి వారు మాట్లాడుతూ, క్రిస్టియన్ దీంట్లో కూడా నెపోటిజం అనేది ఉందండి, సేవకుడు కుమారుడు మాత్రమే సేవకుడు అయితేనే బాగుంటుంది, అంతేగాని ఇంకా ఎవరైనా కానీ సేవకుడు సేవకులు చేయడానికి ఎవరు ఇష్టపడరు అని అంటారు. ఈ రోజున నా విషయంలో కూడా నా మా నాన్నగారు చనిపోయారు కాబట్టి నేను సేవకుడినయ్యానని అనుకుంటాను. కానీ మన మా నాన్నగారు చనిపోకముందే ఐదు సంవత్సరాలకు ముందు దేవుడు నన్ను ముంబై నుంచి విజయవాడ రప్పించి అక్కడ ఫైవ్ ఇయర్స్ దేవుడు నన్ను ట్రైన్ చేశాడు. ఈ ఫైవ్ ఇయర్స్ నేను ఎన్నో పరిచర్యలు చేశాను, భోజనాల్లో ఆకులు కూడా ఎత్తాను, ఎంతోమంది సేవకులు కాళ్ళు నొక్కాను, ఎన్నో పరిచర్యలు చేశాను. ఇది అది అని సేవకుని కుమారుని కాబట్టి ఇది చేయొచ్చు ఇది చేయకూడదని ఎప్పుడు లేదు. నన్ను నేను తగ్గించుకుని నా తండ్రి ఎటువంటి స్వభావం అయితే కలిగి ఉన్నాడో అదే స్వభావాన్ని నేను కూడా కలిగి ఉండి నేను పరిచర్యలో ఉన్నాను కనుక అంత నా తండ్రి మీద ఉన్న అభిషేకాన్ని దేవుడు తర్వాత నా మీద ఉంచాడు. ఓవర్ నైట్ నేను పోడియాన్ని ఎక్కలేదు. ఓవర్ నైట్ ఏ సేవకుని కుమారుడు పోడియాన్ని ఎక్కడు. దేవుడు వారిని తర్ఫీదు ఇచ్చిన తర్వాతే ఎన్నో ప్రతికూల పరిస్థితులు కూడా వారిని నలగొట్టి విరగొట్టి వారిని దేవుడు ట్రైన్ చేసి వారిని సిద్ధపరిచిన తర్వాతే వారిని అక్కడ కూర్చోబెడతాడు. ఈ రోజున యెహోషువ మోషేను వెంబడించాడు కనుక, అనుసరించాడు కనుక, మోషేలో ఉన్న గుణగణాలే యెహోషువలో వచ్చాయి కనుక దేవుడు యెహోషువను లీడర్గా నియమించాడు. రేపటి రోజున నా తండ్రి యొక్క నా తండ్రిని నేను అనుసరించాను కనుక ఆయన యొక్క అనాయింటింగ్ నా మీద వచ్చింది. నన్ను కూడా నా కుమారుడు అనుసరిస్తే లేదా ఇంకెవరైనా నన్ను అనుసరిస్తే who who will be the first person to follow me? నా తర్వాత దేవుడు లీడర్షిప్ని వారికే ఇస్తాడు. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అనుసరించుట చాలా ముఖ్యము. మన ముందు దేవుడు పెట్టిన నాయకులను అనుసరిస్తే దేవుడు ఆ తర్వాత వారి ద్వారా మనల్ని దీవిస్తాడు. వారి యొక్క అభిషేకాన్ని మన మీద దేవుడు ఉంచుతాడు. మన తల్లిదండ్రుల మీద ఉన్న అభిషేకం మన మీద రావాలంటే, మన తల్లిదండ్రుల మీద ఉన్న దేవుని ఫేవర్ మన మీద ఉండాలంటే ఖచ్చితంగా వారిని అనుసరించి మనం జీవించేవారిగా ఉండాలి. ఈరోజు మీరు ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో అడగండి, ప్రభువా, నా తండ్రి కాలంలో ఎంతో గొప్పగా వారు దీవింపబడ్డారు, మంచిగా వారు వారు స్థిరపరచబడ్డారు, ఎన్నో అవకాశాలు వారికి నీవు ఇచ్చావు. ఇప్పుడు నేను నా కెరియర్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాను. నాతో నువ్వు తోడుగా ఉండు, నా ప్రతి అడుగులో నువ్వు తోడుగా ఉండు. నా తండ్రికి నేను లోబడి జీవించినట్టుగా నేను నీకు కూడా లోబడి జీవిస్తానయ్యా, నా ప్రతి మార్గంలో నీవు ఉండు అని దేవునితో ప్రార్థిస్తూ ఈ రోజును ప్రారంభించండి. Have a blessed day.